ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు అనేటువంటి పేరుకి ఉన్నటువంటి ఖ్యాతి కానీ, వారి కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం కానీ, వారికి ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కానీ వెలకట్టలేదు. అట్లాంటి ఒక నాయకుడి మీదే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దుండగులు ఒక దాడిని మరి చేసినప్పుడు ఈరోజు కనీసం దాన్ని ఖండిస్తూ ఉన్న మరి ఇతర పార్టీలో ఉన్నటువంటి వారంతా కూడా ముందుకు రావాలి. మరి నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారిని, ఏదైతే ఒక ఎండిఓ గారిని ఎవరో తిట్టారనో ఇంకోటనో మీరు కడప ఇంకోటో వెళ్తున్నారు, తప్పులేదు. మరి సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీదే అటాక్ జరిగితే కనీసం దానికి మరి ఎవరు కూడా కనీసం ప్రతిస్పందించలేదంటే ఈ కూటమి పార్టీ యొక్క వ్యవహారం ఏ రకంగా ఉందో, సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం గారికి రక్షణ లేదనేటువంటిది మేమందరం భావిస్తున్నాం. ముఖ్యంగా మరి ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతున్నాను, ఆయనకున్నటువంటి ఖ్యాతి కానీ, ఆయన చేసిన పదవులు కానీ, ఆయన బట్టి ఆ ప్రభుత్వాలకి పేరు వచ్చింది. ఆయన బట్టి కులానికి కానీ, మతానికి, కులానికి కానీ, దీనికి అన్నిటికీ కూడా పేరు తెచ్చినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అట్లాంటి ఆయన మీద ఒక కార్యక్రమం, ఒక హేయమైనటువంటి చర్య ముఖ్యంగా మరి జనసేన కార్యకర్తల నుంచి జరిగితే దానికి ప్రతిస్పందన కరువు అయిందంటే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే గొంతు అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి నోటి మీద ఆయన చేయి తీయాలి, ఆయన మాట్లాడాలి. దీని మీద మరి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. ఇప్పటికే పెద్దల్ని గౌరవించినటువంటిది మన హిందూ సాంప్రదాయం. సాంప్రదాయానికి కూడా విలువ లేకుండా ఇళ్ల మీద బ్యానర్లు కడుతున్నారు. మీరు దగ్గరైనా పండుగలు చేస్తున్నారు, తప్పులేదు. అలాగని ప్రతిపక్షాలు వారి ఇళ్ల మీద కట్టారు, వారి ఇళ్ల మీద జువ్వలేశారు, గర్భిణీలు ఉన్న స్త్రీల ఇళ్లలో మీరు ఆటో బాంబులు పేల్చారు. అన్నీ సహించుకుంటూ వచ్చాం. కానీ ఇవాళ సమాజానికి గౌరవప్రదంగా ఉండేటువంటి ఆయన నైతిక విలువలు కలిగి రాజకీయవేత్త అంటే ఈ రకంగా ఉండాలనేటువంటి ఆదర్శంగా ఉన్నటువంటి మాలాంటి వారందరికీ యువకులకి ఆదర్శమైనటువంటి ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద దాడి జరిగితే కనీసం ఈ ప్రభుత్వం నుంచి చేతులు దులుపుకుంటూ అందరూ చీ అంటున్నారని చెప్పి ఏదో వ్యక్తిని ఏదో జైల్లో పెట్టి చేతులు ముడుచుకునే కార్యక్రమం చేస్తున్నారు. కానీ మరి ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన మీద దాడి జరిగినప్పుడు కనీసం ఇక్కడ మరి బందోబస్తు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మీకు లేదని అడుగుతున్నాం. మరి వదిలేస్తారని అడుగుతున్నాం. అంచేత మీరు ఏదైతే రాబోయేటువంటి కాలంలో వీటన్నిటికీ కూడా తగిన విధంగా ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రజలు ఇచ్చిన అధికారం మరి ఏదైతే ఉందో అది ఎవరికి ఇవ్వాలో వారికి ఇస్తారు. తప్పనిసరిగా మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరు చేస్తే దానికి తగిన విధంగానే కూడా భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.